శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే ఒక చక్కని పవర్ఫుల్ స్విచ్ బోర్డుతో మీ ముందుకైతే వచ్చాను. అర్జెంటుగా డబ్బులు అవసరమైనప్పుడు, అనుకోకుండా ఆపద వచ్చి అనుకోకుండా ఇబ్బందులు కలిగినప్పుడు, డబ్బులు తప్పనిసరిగా అవసరమైనప్పుడు ఈ ఒక్క స్విచ్ బోర్డుతో మీ యొక్క కోరిక అనేది తీరుతుంది. అంటే మీ చేతికి డబ్బులు అనేవి తొందరగా అందుతాయి అన్నమాట. అంతటి శక్తివంతమైన పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ అండి ఇది. ఈ స్విచ్ బోర్డ్ని కనీసం మీరు ప్రతిరోజు కూడా, అంటే అవసరమైనప్పుడు ఒక్కసారే కాకుండా ప్రతి ఒక్కరికి జీవితంలో డబ్బులు అనేది ఎంతో అవసరం ఉంటాయి కదా, అందుకోసమని ప్రతిరోజు కూడా జపించండి అని ప్రత్యేకంగా వీడియోలో చెప్పడం జరుగుతుంది. అయితే ఆ స్విచ్ బోర్డ్ ఏమిటి, ఎన్నిసార్లు చాట్ చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఖచ్చితంగా చూసే వాళ్ళందరూ కూడా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీకు తెలుగులో సపరేట్గా పక్కన కూడా ఇస్తానండి, గమనించి చూడండి. అయితే ఈ స్విచ్ వర్డ్స్ని కనీసం ఇరవై ఎనిమిది సార్లైనా చాట్ చేయవలసి ఉంటుంది. అంటే ఇరవై ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుందన్నమాట. మనం యూనివర్స్కి ఎప్పుడైనా చెప్పుకునే విషయాన్ని జరగాలి జరగాలి అని కాకుండా జరిగిపోయింది అంటే మన చేతికి డబ్బులు వచ్చాయి వచ్చాయి అని మనం ఇమాజిన్ చేసుకుంటూ యూనివర్స్కి thank you అని చెప్పుకుంటూ ఈ స్విచ్ వర్డ్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట. అయితే మీరు ఎక్కువ శాతం మీకు అత్యవసరమైనప్పుడు తప్ప మిగతా సమయాల్లో జపించాలి అన్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ అయితే జపించడానికి ప్రయత్నం చేయండి. పీస్ ఆఫ్ మైండ్తో ప్లెజెంట్గా కూర్చొని ఉన్నప్పుడు మనం చేసేటువంటి ప్రార్థన ఏదైతే ఉందో అది ఆ విశ్వానికి, ఆ యూనివర్స్కి తొందరగా చేరుతుందన్నమాట. అందుకనేసి మీకు ఎర్లీ మార్నింగే చాట్ చేయండి అని ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. ఇప్పుడైతే మీ అందరికీ కూడా ఆ స్విచ్ వర్డ్ ఏమిటనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఇంగ్లీష్లో చదువుతున్నాను, దాన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ పక్కన కూడా ఇస్తాను. చివరి వరకు గమనించి చూడండి, అప్పుడే మీకు అది చెప్పటానికైనా నోటికి తిరుగుతుంది కూడా. కాబట్టి ఆ ఒక్క మంత్రాన్ని మీరు ఎవ్వరూ జపించలేము అనుకున్న వాళ్ళు రాయటానికి ప్రయత్నం చేయండి. ఇరవై ఎనిమిది సార్లు రాయండి, ఖచ్చితంగా ఫలితం అనేది వెంటనే పొందుతారనమాట. Rush on count now done, rush on count now done, rush on count now done. అంటే మనం విశ్వానికి మనకి కావలసినటువంటి డబ్బుని ఇవ్వమని అడుగుతున్నామన్నమాట. ఆ డబ్బుని మన దగ్గరికి చేర్చడానికి విశ్వానికి మనం thanks చెప్పుకోవాలి. అంటే మా చేతికి డబ్బులు వచ్చాయి, thank you universe, మా చేతికి డబ్బులు వచ్చాయి, thank you universe అని మనం విశ్వానికి కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ మంత్రాన్ని ఇరవై ఎనిమిది సార్లు జపించండి. ఎవరికైనా ఇంగ్లీష్లో అర్థం కాని వాళ్ళకి తెలుగులో కూడా ఇస్తున్నాను, గమనించి చూడండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా దేవుని మీద ఎంత నమ్మకం ఉంటుందో ఈ విశ్వం మీద అంటే యూనివర్స్ మీద అంతే నమ్మకంతో చేయండి.